Welcome to Tarot Divine Messages. Dear viewers, మీకు వెన్నుపోటు వేయడం మిస్ అవ్వకూడదు ఈసారి అని ఆలోచిస్తున్న వారికి మీరు డివైన్ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇద్దాం అనుకుంటుందంట. ఏంటిది అది చూద్దాం, ఓకేనా? ఎస్, మీకు టవర్ మూమెంట్ తేవాలి, ఏదైనా ఒక విషయంలో స్ట్రాంగ్గా బ్యాక్ స్టాంప్ వేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ డైరెక్ట్గా మీతో కమ్యూనికేట్ చేయడానికి లేదు, వాళ్ళకి డైరెక్ట్గా మీతో కమ్యూనికేట్ చేయడానికి దారి లేదు. సో వేరే వాళ్ళని పంపించి దాని ద్వారా మీకు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. బట్ వాళ్ళకి ఏంటి అంటే న్యూ బిగినింగ్ మీ లైఫ్లో కనిపించట్లేదండి, ఏ రకంగా కూడా బిగినింగ్ లేదు. సో ఫేట్, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. వాళ్ళు చేసేది ఏమీ ఉండదు, నథింగ్. వాళ్ళ ఈ పనుల వల్ల వాళ్ళకి వచ్చేది ఏమీ ఉండదు, మొత్తం కోల్పోతారు, ఖాళీ చేతులతో మిగిలిపోతారు అని చెప్తున్నారండి. ఎవరు మీ జోలికి వస్తారో వాళ్ళకి ఏ రకంగా కూడా మిమ్మల్ని వాళ్ళు బాధ పెట్టకూడదు, బాధ పెట్టకుండా ఉంటేనే వాళ్ళకి మంచిది. అండ్ మీ విక్టరీ జోలికి, మీరు చేస్తున్న పని జోలికి వచ్చి డిస్టర్బ్ చేయాలని చూస్తే ఊరుకోను అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, లైట్లా ఉంటారండి మీరు. మీరు చేస్తున్న పనిలో సన్లా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వరకు ఏం జరిగిందో అనేది పక్కన పెట్టేస్తే దానివల్ల మనకు ప్రయోజనం ఉండదు, ఓకేనా? ఎందుకంటే ఏంజిల్ ఇప్పుడు క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తున్నారు, మీ తరపున నేను ఉన్నాను, ఓకేనా, మిమ్మల్ని బాధ పెడితే నేను చూస్తూ ఊరుకోను అని చెప్తున్నారు ఏంజిల్స్. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్ గురించి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్ని బాధ పెట్టడం తప్పకూడదు, ఈసారి మిస్ అవ్వకూడదు అనుకుంటున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎక్స్పీరియన్స్, మీరు అవేర్నెస్తో ఉండండి, ఓకేనా? మీ వాళ్ళ మీ మీ మీరు ఏదైతే మీ లైఫ్ని క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో, మీరు ఏదైతే హీల్ అవ్వాలి అనుకుంటున్నారో, మీరు అనుకున్న డ్రీమ్ లైఫ్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. సోర్స్ ఎవరైతే హైయెస్ట్ సోర్స్ ఉన్నారో ఆ సోర్స్ యూనివర్స్ అనేది మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. మీ వెనక యూనివర్స్ ఉంది, ఓకేనా? ఆ అవేర్నెస్తో ఉండండి. అండ్ చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటి అనేది అవేర్నెస్తో ఉండండి. ఆల్రెడీ ఇప్పటి వరకు మీరు నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ అనేది మీకు చాలా పాఠాలను నేర్పించింది. సో ఎమోషన్స్ని ఎలా గేమ్ ప్లే ఆడుతున్నారు అండ్ మనం చేస్తున్న పనిని వెనక లాగడానికి వాళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారు, అలాగే ప్రతి విషయంలో మీరు ముందుకెళ్తున్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు ఏంటి అనేది వాళ్ళు అర్థమయ్యేలా చేశారు పాస్ట్లో మీకు. సో ఆ ఎక్స్పీరియన్స్ అనేది మిమ్మల్ని ముందుకెళ్ళేలా చేయాలే తప్ప వెనక్కి లాగేలా ఉండకూడదు అని చెప్తున్నారండి. అవేర్నెస్ తెలుసుకోండి అంతే, ఓకేనా? బట్ మీరు ముందుకు వెళ్ళడం మాత్రం ఆపొద్దు, మీకు సోర్స్ అనేది తోడుగా ఉంటుంది, ఓకేనా? వాళ్ళని నేను చూసుకుంటాను. మీ వెనకాల అనవసరంగా అనవసరమైన యాక్టివిటీస్ కోసం మీటింగ్స్ పెట్టుకుంటూ వేరే వేరే వాటిలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళని నేను చూసుకుంటాను. మీ విక్టరీ మీ విక్టరీని తలకిందులు కానివ్వను అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మొరాలిటీ అంటే ఎలా ఉంటుంది, ఎథిక్స్ అంటే ఎలా ఉంటుంది, అండ్ అనవసరంగా ఒకరి జోలికి వచ్చి వాళ్ళు మిమ్మల్ని ఏడిపించాలని చూస్తే వాళ్ళకి నేను బుద్ధి చెప్తాను అని చెప్తున్నారండి. ఎస్, మీకు బర్డెన్ కానివ్వను ఏ రకంగా కూడా. ఏంజల్ మీకు చెప్తున్నారు, ఏ విషయంలో కూడా, మనీ విషయంలో కావచ్చు, లోన్స్ విషయంలో కావచ్చు, లేదా మీకు రావాల్సిన ల్యాండ్, హౌస్ కట్టడం విషయంలో అయి ఉండొచ్చు, ఏదైనా సరే మీకు అసలు నేను బర్డెన్ కాకుండా చూసుకుంటాను అని చెప్తున్నారండి. మీరు ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, మీ బదులు నేను ఫైట్ చేస్తాను. అండ్ మీ లైఫ్ని మీరు ఎలా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ ఆ వైపు నుంచి మీరు వెళ్ళండి, ఓకేనా? మీ మనీ మీ విషయంలో మనీ ఎలా జనరేట్ చేసుకోవాలి, మీ విషయంలో వేరే వేరే జాబ్స్ కానీ, పార్ట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు, రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చేవాళ్ళు పార్ట్ టైం జాబ్ చేయాలా, లేదంటే ఇంకా ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకుందామా, లేదా ఏదంటే మీకు ఇష్టమైన ఒక హీలింగ్ ఏదైనా నేర్చుకుందామా, ఈ విధంగా మీరు మీ లైఫ్లో మీ చుట్టూ మీకు ఏ విధంగా ఇష్టమో ఆ విధంగా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నించండి చాలు అని చెప్తున్నారు. అలాగే మీ లైఫ్లో మనీ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనీ ప్రాబ్లం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయిపోతాయి. దాని గురించి మీరు బర్డెన్గా ఫీల్ అవ్వద్దు. అండ్ మిమ్మల్ని బర్డెన్ చేసే అవకాశాన్ని కూడా నేను ఎవరికి ఇవ్వను అని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మీరు ఏదైతే మనీ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ పాత్లో ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి మీ ఇన్కమ్ని అనేది మీరు క్రియేట్ చేసుకోండి, ఓకేనా? మీ లైఫ్లో మీకు చాలా క్యాపబిలిటీ ఉంది, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు ఏ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది తెలియదే ఇంకా ఇది తెలుసుకుంటే ఇది అవుతుంది అనేసి అవసరం లేదండి, ఓకేనా? మీరు అనుకొని మొదలు పెడితే ఖచ్చితంగా మీకు క్లియర్ పాత్ అనేది కనిపిస్తుంది అని చెప్తున్నారండి. అండ్ అండర్స్టాండింగ్, మీ స్ట్రెంగ్త్స్ని మీరు అండర్స్టాండ్ చేసుకోండి, ఓకేనా? మీకు ఏది మీరు ఏం చేయగలరు, ఇంకా ఏ రకాలుగా ఆలోచించగలరు. ఆల్రెడీ ఏంజల్స్ చెప్తున్నారు మీకు కావాల్సినంత ఎక్స్పీరియన్స్ ఉంది మీ లైఫ్ని మీరు క్రియే అనుకున్నట్టుగా క్రియేట్ చేయడానికి. సో మీకు ఏది ముఖ్యం ఏది కాదు అనేది మీరు అండర్స్టాండ్ చేసుకొని ఫర్దర్గా మూవ్ అవ్వండి, ఓకేనా? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్స్ మన కలెక్టివ్కి? Remain positive. మీరు వెళ్తున్న పాత్లో పాజిటివ్గా ఉండండి, ఓకేనా? ఎక్కడ కూడా నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు, ఏ రకంగా కూడా వెనక్కి లాగలేరు. వాళ్ళందరినీ నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి angels. And yes or no, no. మీరు వాళ్ళ విషయంలో యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళ విషయంలో అంటే వాళ్ళు అన్న దానికి తిరిగి గొడవ పడాలా, ఏదైనా అనాలా అంటే నో అండి. రికవర్ అయిపోతారండి. అసలు ఇది మ్యాటరే కాదు మీకు. ఏదైతే మనీ అయి ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, అది మీకు అస్సలు మ్యాటరే కాదు, ఓకేనా? మీరు రికవర్ అయిపోతారు, దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, బెంగపెడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారండి. అండ్ ఇంకో నో కూడా. అండ్ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఏదైనా ఆలోచిస్తూ ఉంటే దానికి ఆన్సర్ కూడా నో అండి, ఓకేనా? Look for a sign. Angels మీకు సైన్స్ ఇస్తూ ఉంటారంట, బర్డ్స్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మీకు సైన్స్ ఇస్తూ ఉంటారంట, ఓకేనా? సో అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఏదైనా ఆన్సర్స్ కావాలనుకున్నా, ఏదైనా క్వశ్చన్స్ అడిగి తెలుసుకోవాలనుకుంటే ఏంజల్ని అడగండి, ఓకేనా? వాళ్ళు ఏదో ఒక రూపంలో, వీడియో రూపంలోనో లేదా ఏదో ఒక రకంగా మనిషి రూపంలోనో మీకు సైన్స్ ఇస్తారంట. ఎస్, ఖచ్చితంగా ఇస్తారండి. అండ్ మీరు ఏదైనా ఎస్ are no question అడిగి ఉంటే ఎస్ అండి. ఇంకా చెప్పండి angels. They are open to give you the suggestions, ఓకేనా? మీ లైఫ్లో చాలా అవకాశాలు ఉన్నాయండి ఎకనామిక్ పరంగా, ఓకేనా? మనీ ఇక్కడ కూడా అబండెన్స్ వచ్చింది, సూపర్. ఖచ్చితంగా మీ డిజైర్ లైఫ్ని, మీ డ్రీమ్ హౌస్ని, డ్రీమ్ లైఫ్ని మీరు మీరు క్రియేట్ చేసుకోగల సత్తా మీకుంది. You are the creator అండి, ఓకేనా? ఎవరు మీ లైఫ్లో టవర్ మూమెంట్స్ తేలేరు, ఎవరు కూడా మీ లైఫ్లో టవర్ మూమెంట్స్ తేలేరు, ఓకేనా? ఇదిగో చూడండి, you are the source, you are the creator of your life. మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోగల ఎక్స్పీరియన్స్ మీకు ఉంది అని చెప్తున్నారు. If you believe, మీరు నమ్మకం ఉంచండి, మీరు మీకు తెలియని హైడెన్ పవర్ మీలో ఉంది. సో దేనికి మీరు తక్కువ కాదు, ఏ రకంగా కూడా మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. వెయిట్, దేనికి ఏంజల్, దేనికి వెయిట్? అన్లైక్లీ. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీకు కరెక్ట్ కాదు, ఓకేనా? పాస్ట్ పర్సన్స్ విషయంలో కావచ్చు, అండ్ ఏదైనా ఇబ్బంది పడే విషయం, ఇంకొకరు గొడవ పడే విషయంలో మీరు ఆలోచిస్తున్నది కరెక్ట్ కాదు, ఓకేనా? ఇన్ the near ఫ్యూచర్లో ఆస్క్ your angels. Near ఫ్యూచర్లో వాళ్ళు చెప్తారంట మీరు ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి అనేది, ఓకేనా? మీ డిసిషన్ని రీకన్సిడర్ చేసుకోండి, ఓకేనా? ఈ విషయంలో గొడవ పడాలి అనుకున్న విషయంలో రీకన్సిడర్ చేసుకోండి, అదంత మంచిది కాదు. సో ప్రజెంట్ మీ జోలికి ఎవరు రాకుండా నేను చూసుకుంటాను, ఓకేనా? పీస్ఫుల్గా మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదుగా ఎక్కువగా ఫోకస్ అనేది చేయండి. సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా? మీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీకు కొంచెం బాధగా ఇబ్బందిగా ఉండుండొచ్చు, బట్ ఫ్యూచర్లో ఏంటంటే ఖచ్చితంగా సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, నేను ఇంప్రూవ్ చేస్తాను అని చెప్తున్నారండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. Zero eight zero eight confirmation అండి. అండ్ మీకు ఏదైనా టాపిక్ మీద వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అంటే వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. Thank you for watching.